ఈరోజు మునగాకు గుడ్డు వేపుడు. ఫస్ట్గా ముందుగా ఎర్రగడ్డలు తీసుకొని సన్నగా తరుక్కోవాలి. ఇది ఎలా ఉంటుందంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, స్నాక్స్కి స్నాక్స్. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టపడి తినే ఫుడ్. దీన్ని తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కానీ మునగాకంటే పిల్లలు తినడానికి ఇష్టపడరు. అన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా గుడ్డు వేపుడు చేసి తినడం పెట్టడం వల్ల వాళ్ళకు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు సన్నగా ఎర్రగడ్డలు తరుక్కున్నాం, ఇవన్నీ పక్కన పెట్టుకుంటాం. ఇప్పుడు టమోటాను అలానే కట్ చేసుకోవాలి. టమోటా వల్ల కూడా కొద్దిగా మన వంటలకి చాలా టేస్ట్ వస్తుంది. ఆల్రెడీ నేను మిర్చి కట్ చేసుకొని పెట్టుకున్నా, ఎందుకంటే కారం కారంగా ఉంటాయని ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నా. నెక్స్ట్ మునగాకుని గిన్నెలో వేసుకొని కడుక్కోవడం వల్ల మనకు దానిపైన ఉండే అంటే చెట్ల పైన ఏమైనా ఉన్నా కానీ అన్నీ క్లీన్గా అయిపోతాయి. కాబట్టి మనం ఫస్ట్ దాన్ని బాగా నీట్గా శుద్ధి చేసుకోవాలి. దీన్ని అట్నే పక్కన పెట్టేసుకుందాం. అలానే మునగాకు వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి మచ్చా. ఇప్పుడు అట్నే బాండ్రీ తీసుకొని ఫస్ట్ వచ్చేసి మనం ఏం చేసుకోవాలంటే నూనె తీసుకోవాలి. నూనె తీసుకొని ఇప్పుడు నూనె దాంట్లో వేసేసి సరిపోతుందిలే. కొద్దిగా పొయ్యిని ఎక్కించుకుందాం. ఇవన్నీ మనకు కావాల్సిన పదార్థాలు: గుడ్లు, టమోటాలు, ఎర్రగడ్డ, మునగాకు. మునగాకును ముందే ఉడకబెట్టుకొని మనం పెట్టుకోండాల. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసినా కదా, ఇది బాగా వేగల్లా, అంతలేక దీని గురించి బాగా తెలుసుకుందాం. మునగాకుని బాగా నీట్గా కడిగుకున్నాం కదా, దాన్ని బాగా వేడి నీళ్ళు పోసి బాగా ఉడకబెట్టి దాన్ని నీట్గా వాటర్ లేకోకుండా పిండేసుకొని పక్కన పెట్టేసుకోవాలి మనం. లేకుంటే ఆ వాటరు అలానే పెట్టి మనం పెట్టినాం అనుకో కొద్దిగా స్మెల్ వస్తుంది. అప్పుడు తినడానికి కొద్దిగా విధంగా ఉంటుంది, అప్పుడు తినడానికి ఇష్టపడరు. అందుకని ఆ నీటిని బాగా నీట్గా బయటకు తీసేసినాం అనుకో బాగా తినేకవుతాయి. ఇప్పుడు అట్నే టమోటా, పచ్చిమిర్చి, ఇవి కూడా కొద్దిగా బాగా వేగల్లా. వేగుతానే బాగా. బాగా వీటిని కూడా బాగా ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోవాలి మనం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఏమవుతుందంటే బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేస్తా. పసుపు కూడా మన ఆరోగ్యానికి, పసుపు కూడా మనం ఒరిజినల్ పసుపు తింటే ఇంకా ఆరోగ్యం బలి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే తెలుసు మచ్చా, నేనంటూ ఒక గరం మసాలా సపరేట్గా తయారు చేశా. అన్నీ సొంతంగా ధనియాలు, మిరియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, జాజికాయ, సాజీరా. మీరు అనుకుంటారు సాజీరా ఇవన్నీ బిర్యానీ అనుకుంటారు, కాదు. ఇప్పుడు మునగాకు వేసుకున్నాం. మునగాకును నేను ఎందుకంటే ముందుగానే పిండి అంత పిండి పక్కన పెట్టుకున్నా కాబట్టి కొద్దిగా ఉంటలుగా ఉంటుంది. దాన్ని బాగా నీట్గా విడివిడిగా చేసుకొని వేసుకుంటే బాగా కొద్దిగా నూనెలో మగ్గుతుంది. లేదంటే ఆ ఉంటలు ఉండడం వల్ల లోపల ఏమవుతుంది అంటే అలానే ఉండిపోయి అది మళ్ళీ ఒక స్మెల్ మాయగా వస్తూ ఉంటుంది. మీకు చెప్పా కదా, ఎందుకంటే వాటర్లోంచి మనం తీసినాం కదా, ఆ స్మెల్ అనేది మళ్ళీ అంతా వెళ్ళిపోవాలి మొత్తం. బాగా అంతా స్మాష్ చేసుకోవాలి. అంతా స్మాష్ చేసుకున్నాం అనుకో మనకు బాగా తొందరగా మగ్గుతుంది. అంతా మగ్గించి బాగా నీట్గా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు గుడ్లు తీసుకొని నీట్గా పగలగొట్టుకొని గుడ్లను 3 గుడ్లను వేసుకుంటాం. ఎందుకంటే ఒక కప్పు ఎర్రగడ్డలు, ఒక కప్పు మునగాకు, సగం కప్పు టమోటాలు, మిర్చి 2 కలిపి తీసుకున్నాం మనం. దానికి 3 గుడ్లు అయితే బాగా కరెక్ట్ సరిపోతాయి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ భలే టేస్ట్ ఉంటుంది. ఉంటుందంటే కమ్మగా ఉంటుంది.
బాగా వీటిని కూడా బాగా రోస్ట్ అయిందనుకో ఎగ్ స్మెల్ బాగుంటుంది. లేదు పచ్చిగా ఉందనుకో అది ఒక డిఫరెంట్ స్మెల్ వస్తుంది. బాగా దాన్ని వేయించుకోవాలి. చూడండి ఇప్పుడు బాగా వేగే కొద్దీ అది బాగా మనకి కలరు వస్తుంది, లుక్ వస్తుంది, ప్లస్ టేస్ట్ వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుందో. నేను ఎందుకు మునగాకు అంటే నేను మంచిగా అంటే ఆరోగ్యానికి కూడా మంచిగా ఉండే వంటలు చెప్తే 10 మందికి ఉపయోగపడతాయని నా ఇదే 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 నా మసాలా. చూడండి నా మసాలా ఎట్లా అంటే నేను సొంతంగా తయారు చేసుకున్నా, బయట మసాలా పొడి ఏది లేకుండా సొంతంగా మసాలా పొడి. దీంట్లో మనకి ఏం అవసరం లేదు. గరం మసాలా అంటే గరం మసాలా అంటే ఇదేది Mad Maama మసాలా, మిరప్పొడి, కొంచెం ఉప్పు. ఎందుకంటే ఉప్పు ముందు వేసుకున్నాం కదా మనం, అందుకని ఇప్పుడు ఉప్పు కొద్దిగా వేసిన. నేను అన్నీ వేసి మీరేంది ఉప్పు వీడు పిచ్చోడు కదా అని ఉప్పు తక్కువ వేసినారనుకో అనుకోవద్దండి. ఎందుకంటే ముందు ఉప్పు వేసినా కాబట్టి ఇప్పుడు ఉప్పు మళ్ళీ కొద్దిగా వేసుకున్నా. మళ్ళీ ఎక్కువ వేసినాం అనుకో ఉప్పు టోటల్గా ఉప్పు అయ్యి మళ్ళా ఉప్పు ఎగ్ రోస్ట్ అంటారు మళ్ళీ. అప్పుడు బాగా మగ్గనిచ్చుకోవాలి మళ్ళీ మసాలా వేసిన తర్వాత. ఇది రైస్లోకి తిన్నా అనుకో బిర్యానీ కూడా ఏడవలను, ఆ బిర్యానీని తన్నేటట్టు ఉంటుంది. ఇప్పుడు పక్క తీసుకున్నాం, బాగా వేగింది. ఆల్రెడీ రైస్ తీసుకున్నా, అది పెట్టుకున్నా. ఇప్పుడు ఎలా ఉందో చూస్తాను నేను కూడా టేస్ట్. అంటే నేను ఎప్పుడు తినేవాడిని, మీతో పాటు ఇప్పుడు మళ్ళీ టేస్ట్ చూస్తాను. అందరూ అట్లనే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా బెల్ సింబల్ మీద అదేదో నొక్కుతారు కదా, అట్లా నొక్కితే నేను చేసిన వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తుంటాయి. బా రుచిగా ఉంది మచ్చా, రుచి అమోఘం. బిర్యానీ కూడా ఏడవోలను. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి లైక్
మచ్చా సబ్స్క్రైబ్ చేయడం కానీ లైక్ చేయడం కానీ మర్చిపోవద్దండి. ఖచ్చితంగా బెల్ సింబల్ అనేది నొక్కండి. బాయ్ మచ్చా.